శ్రీ వినాయక వ్రత కథ. మమ్మల్ని మళ్ళీ మనం చెబుతా. శ్రీ వినాయక వ్రత కథ. శ్రీ మదకిన్ మదకిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన భగవంతుని సృష్టి విశేషమగు భారతదేశంలో చాలా కాలమునకు పూర్వం చంద్రవంశానికి చెందిన ధర్మరాజు అనే రాజు జ్ఞాతుల వలన సిరి సంపదలన్నీ పోగొట్టుకుని భార్యతోనూ నలుగురు తమ్ములతోనూ కలిసి వనవాసం చేయుచు ఒకనాడు నైమిషారణ్యముకు వెళ్ళాడు. అక్కడ శౌనకాది ఋషి ప్రముఖులకు అనేక అనేక పురాణ రహస్యములు బోధించుచున్న సుత మహాముని దర్శించి నమస్కరించి, అయ్యా, మేము మా దాయాదులచే దగా చేయబడి ధన కనక వస్తు వాహన రాజ్యాధికారములన్నింటినీ పోగొట్టుకుని ఉన్నాము. ఈ కష్టములన్నీ గడిచి మా రాజ్య వైభవాలు మరలా మాకు లభించుటకను ఏదైనా సులభమైన వ్రతాన్ని ఉపదేశించండి అని ప్రార్థించగా సుతుడతనికి వినాయక వ్రతం చెయ్యి అని ఆదేశించి ఇలా చెప్పసాగాడు. ధర్మరాజా, ఒకానొక సందర్భంలో శ్రీ కుమారస్వామి కైలాసవాసి అయిన పరమశివుణ్ణి సందర్శించి, తండ్రి, మానవులు ఏ వ్రతం చేయడం వలన సమస్తమైన విద్య విజయ వైభవాలను పుత్ర పౌత్రాదిక వంశవృద్ధిని పొంది అన్ని కోరికలు తీరిన వారై సకల సుఖ సౌభాగ్యములు పొందుతారో అటువంటి వ్రతాన్ని చెప్పవలసిందే అని కోరాడు. అందుకు సమాధానంగా శివుడు, నాయన కుమారస్వామి, సర్వ సంపత్కరము ఉత్తమము ఆయుష్కారము సిద్ధిప్రదము అయిన వినాయక వ్రతం అనేది ఒకటి ఉంది. దీన్ని భాద్రపద శుద్ధ చవితి నాడు ఆచరించాలి. ఆ రోజు ప్రాతకాలంనే నిద్రలేచి స్నానం చేసి శుచిర శుచిరుపుతుడై నిత్యకర్మలు నెరవేర్చుకుని తమ శక్తి మేరకు బంగారంతో గాని వెండితో గాని లేదా కనీసం మట్టితో గాని విఘ్నేశ్వరుని బొమ్మను చేసి తమ ఇంటికి ఉత్తర దిక్కులో ఒడ్లు గాని బియ్యం గాని పోసి మండపాన్ని నిర్మించి అష్టదళ పద్మ నిర్మించి గణేశ్వర ప్రతిమను ప్రతిష్ఠించి శ్వేత గంధాక్షాద పుష్ప పాత్రాదులతో పూజించి దీపదీపాలను వెల నేరేడు చెరకు మొదలైన ఫలములను ప్రత్యేకంగా రకమున కిరువది ఒకటి ప్రకరమును నివేదించి నృత్య గీత వాద్య పురాణ పఠానదుల పూజను ముగించి యథాశక్తి వేద వితులైన విప్రులకి దక్షిణ తాంబూలమిచ్చి బంధుజనంతో కలిసి నూనె ఉపయోగించకుండా నేతితో చేసిన వివిధ భక్షభోష్య భోజ్యాదులతో భోజనం చేయాలి. మరునాడు ఉదయం స్నాన స్నానాలు పూర్తి చేసుకుని అనంతరం పునఃపూజన చేసి శక్తానుసారంగా గణపతికి మౌంజి కృష్ణ జిన దండకమండు లోప దండకముండు లోప వితముల నుంచి ఇతరుల బ్రాహ్మణులను దక్షిణ భోజన తాంబూలాదులతో తృప్తులను చేయాలి. ఈ విధంగా ఎవరైతే ఈ వినాయక వ్రతాన్ని చేస్తారో వాళ్ళకి శ్రీ గణపతి ప్రసాదం వల్ల సకల కార్యములు సిద్ధిస్తాయి. కుమారస్వామి, ఉన్న అన్ని వ్రతాల్లోకి అత్యుత్తమైన ఈ వ్రతం త్రిలోక ప్రసిద్ధమైన దేవముని గంధారులందరి చేత ఆచరింపబడింది సుమా అని చెప్పాడు. ఆ విధంగా షణ్ముఖునికి శివునిచే చెప్పబడిన ఈ వ్రతాన్ని నువ్వు కూడా ఆచరించు. ఓ ధర్మరాజా, నువ్వు ఈ వ్రతాన్ని చేసినట్లయితే తప్పనిసరిగా శత్రువులను జయించి సమస్త సుఖాలను పొందుతావంటలో ఏమీ సందేహం లేదు. గతంలో విదర్భ యువరాణి దమయంతి ఈ వ్రతం చేయడం వలన తాను ప్రేమించిన నలమహారాజును పెళ్లాడగలిగింది. శ్రీకృష్ణుడు అంతటివాడు కూడా ఈ వ్రతం చేయడం వల్లనే శామంతిక మణితో పాటుగా జాంబవతి సత్యభామలు ఇద్దరు కన్యామణులు పొందగలిగాడు. ఆ కథ చెబుతాను విను. శామాంతకో ఉపాఖ్యానం. సత్రజిత్ అనే రాజు యొక్క భక్తి మెచ్చి సూర్యుడు అతనికి శామంతిక మణిని ప్రసాదించాడు. ఒకానొక సందర్భంలో శ్రీకృష్ణుడు ఆ మణి తనకిమ్మని సత్రజిత్తును అడిగాడు. కానీ సత్రజిత్తు తిరస్కరించాడు. తదుపరి కాలంలో సత్రజిత్తుడు తమ్ముడైన ప్రసేన జిత్తనేవాడు ఆ మణి పొదిగిన హారాన్ని తాను ధరించి అడవికి వేటకు వెళ్ళాడు. అక్కడ ఒక సింహం అతన్ని వధించి ఆ మణిని ఒక మాంసఖండంగా భావించి ఎత్తుకొని పోతుండగా ఆ అడవిలో ఉన్న జాంబవంతుడనే భల్లుకరాజు సింహాన్ని చంపి ఆ మణిని తాను తీసుకొని తన కుమార్తె అయిన జాంబవతికి ఇచ్చాడు. కానీ శామంతకమణి మీద ఆశ కలిగి ఉన్న శ్రీకృష్ణుడే తన తమ్ముని చంపి దాన్ని దొంగలించి ఉంటాడని సత్రజిత్తు ఒక పుకారం లేవదీశాడు. ప్రజలంతా ఇది నమ్మసాగారు. ఆ వార్త విని బాధపడిన బలరాముణ్ణి ఓదార్స్తూ శ్రీకృష్ణుడు, అన్నయ్య బాధపడకు, వినాయక చవితి నాడు పాలపాత్రలో చంద్రుడి ప్రతిబింబం చూడడం వల్లనే నాకు ఈ అపవాదు కలిగిందని చెప్పాడు. చవితి చంద్రుడిని అపవాదికి సంబంధం ఏమిటి బలరాముడు అడగగా శ్రీకృష్ణుడు ఇలా చెప్పాడు. శ్రీ వినాయక చంద్రుని శపించుట. శ్రీ వినాయకుని జన్మదినమైన ఒకనాడు భాద్రపద శుద్ధ చవితి నాడు కైలాసంలో కుజ్జరూపధూరుడ దారుడైన విఘ్నేశ్వరుడు ఆనంద తాండవంతో చేస్తుండగా అక్కడే ఉన్న చంద్రుడు అది చూసి అపహాస్యం చేశాడు. అందుకు కోపించిన వినాయకుడు, ఓరి చవితి చంద్రుడా, ఈ రోజు నుంచి నిన్ను చూసిన వాళ్ళందరూ నీలాప నిందల పాల ఎదురుగాక అని శపించాడు. అనంతరం చంద్రుడు దేవతలో కలిసి ప్రార్థించిన మీదట భాద్రపద శుద్ధ చవితి నా జన్మదినం నాడు శివుడు కుమారస్వామికి చెప్పిన విధంగా నన్ను పూజించి ఈ కథ చెప్పుకొని ఆ కథ అక్షింతలను ధరించిన వారు త్వరలోనే అపవాదుల నుండి బయటపడి అన్ని విధాలైన సుఖ సంపద సౌభాగ్యాలను పొందుతారని వరమిచ్చాడు. ఆ సంగతి తెలిసి కూడా నేను గత వినాయక చవితి నాడు ఆయన పూజించకుండానే ఆ రాత్రి పాలకొండలో చంద్రుడి ప్రతిబింబం చూడడం జరిగింది. అందువలనే ఈ అపనింద పడ్డాను అని వివరంగా చెప్పాడు. అది వినిన బలరాముడు తక్షణమే శ్రీకృష్ణుడి చేత ప్రాయచిత్త సహితంగా వినాయకుడి వ్రతం చేయించాడు. అలా వ్రతం చేసుకుని కథా అక్షంతలను ధరించి కృష్ణుడు తన అపనిందను మాపుకునేందుకు గాను బయలుదేరాడు. జాంబవత్యుపాఖ్యానం మరియు సత్యభామ పరిణయం. ఆ విధంగా శ్రీకృష్ణుడు సరాసరి ప్రసేనజిత్తు వెళ్ళిన అడవికి వెళ్ళి అక్కడ అతని మృత కళేబరాన్ని దాని చెంతనే ఉన్న సింహపు అడుగుజాడలను చూసి వాటిని వెన్నంటి వెళ్లి జాంబవంతుడి జాడలు తెలుసుకుని అతని గుహలో ప్రవేశించాడు. జాంబవంతుడి జాంబవంతుడి కూతురు జాంబవతి. ఆమె యొక్క క్రీడా క్రీడాలో ఒక కేలికందుకంగా కట్టి ఉంది శామంతకమణి. దాన్ని తీసుకుపోయిన శ్రీకృష్ణుని జాంబవంతుడు నిరోధించాడు. ఇద్దరికి యుద్ధం జరిగింది. జాంబవంతుడు ఓడిపోయాడు. శామంతకమణితో పాటు కూతురైన జాంబవతిని కూడా శ్రీకృష్ణునికి సమర్పించుకున్నాడు. మణితోనూ కన్యామణితోనూ మరలి వచ్చిన కృష్ణుని జరిగినది అందరికీ చెప్పి మణిని సత్రజిత్తుకు ఇచ్చాడు. కృష్ణుడిని అనుమానించి నిందించినందుకు సిగ్గుపడ్డ సత్రజిత్తు తన కుమార్తె అయిన సత్యభామను కూడా శ్రీకృష్ణునికి ఇచ్చి వివాహం జరిపించాడు. ధర్మరాజా, వృత్రాసురుడిని చంపేందుకు ఇంద్రుడు గంగను భూమికి తెచ్చేటప్పుడు భగీరథుడు క్షీరసాగర మదనమప్పుడు దేవదానవులు సీతాన్వేషణలో శ్రీరాముడు, కుష్ఠవ్యాధి నివారణకు సాంబుడు కూడా ఈ వినాయక వ్రతాన్ని చేసి విజయ ఆయురారోగ్యాలను పొందారు. తన వ్రతం చేసిన భక్తులు తలచిన పనులని తక్షణమే సిద్ధింపజేస్తాడు. కనుకనే ఈయన్ను సిద్ధి వినాయకుడు అంటారు. విద్యార్థులకు విద్యని, జయార్థులకు జయాన్ని, ధనార్థులకు ధనాన్ని, పుత్రార్థులకు పుత్రుల్ని ప్రసాదిస్తుంది ఈ వ్రతం. వితంతువులు పూజించినట్లయితే మరో జన్మలో వైధవ్యాన్ని పొందరు. కాబట్టి ధర్మరాజా, నువ్వు ఈ వ్రతం చేసి నీ శత్రువులను గెలిచి మరలా రాజ్యాన్ని పొందు.
సమస్త బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులు కూడా ఈ వ్రతాన్ని యథావిధిగా ఆచరించి శ్రీ గణపతి అనుగ్రహం చేత సకల ఐశ్వర్యాలను పొందుదురుగాక అని సూతుడు చెప్పగా విని ధర్మరాజు వ్రతం చేసి కష్టాలు తీరి శత్రువులు గెలిచి రాజ్యాన్ని సంపాదించి మహారాజుగా పట్టాభిషిక్తుడయ్యాడు.
పావని అత్త కాల్ చేస్తుంది, ఆన్సర్ చేయి.
ఓం తత్ప శ్రీ వినాయక వ్రత కథ సంపూర్ణం. జై గణేష్ మహారాజ్ కి.